ఎన్టీఆర్ జిల్లా తిరువూరు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ప్రజల చేతుల ప్రభుత్వం దేశంలో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన వాట్సాప్ గవర్నెన్స్ అవగాహన ర్యాలీ పట్నంలో సుగాలి కాలనీలో ఆర్డీఓ మాదిరి, మున్సిపల్ కమిషనర్ మనోజ, ఎంఆర్ఓ ప్రభుత్వ సిబ్బందితో కలిసి నిర్వహించారు. ఆర్డీఓకే మాదిరి ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం తీసుకొచ్చిన వాట్సాప్ గురించి వివరించారు. మీకు ప్రభుత్వం పథకాలతో ఏది కావాలన్నా వాట్సాప్ గవర్నెన్స్ హాయ్ అని పెడితే మీకు కావాల్సిన సర్టిఫికెట్లు, ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగకుండా క్షణాల్లో మీ పని అయ్యే విధంగా పనులు జరుగుతాయని ఆర్డీఓ వివరించారు.
కావాల్సిన సదుపాయాలన్నీ ప్రొవైడ్ చేస్తుందండి. ఈ నెంబర్ మీ ఫోన్లో సేవ్ చేసుకోండి, మన మిత్ర అని చెప్పేసి గవర్నమెంట్ నెంబర్ అనమాట. దీన్ని మీరు హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, మీకు ఏ సర్వీస్ కావాలంటే ఆ సర్వీస్ మీరు ఫోన్ ద్వారా అవైల్ చేసుకోవచ్చు. మీరు దూరంలో ఉన్నాను, ఆఫీస్ చుట్టూ తిరగాలి అని ఏం ఇబ్బంది లేదు. ఫోన్ ద్వారా కూడా మనం గవర్నెన్స్ నడుపుతుంది ఈ ప్రభుత్వం. సో ఈ మీ ఇంట్లో వాళ్ళు, మీ బంధువులందరూ కూడా ఈ నెంబర్ సేవ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ నెంబర్ నడుస్తుంది. ఓకే అండి.
కొంచెం దగ్గరగా ఉండండి.
మీరు కూడా రండి.
ఎంఆర్ఓ దగ్గర ఉండండి కొంచెం.